మహాత్మా గాంధీ నూట యాభై ఐదు జయంతి పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని గంజిమైదాన్లో ఉన్న గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ శ్రేణులతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మిరవి, టీపీసీసీ కార్యదర్శులు ఆంజనేయులు, తోపాజి అనంతకిషన్, market committee vice chairman Ashok Reddy, youth Congress కార్యదర్శి కూన సంతోష్, పట్టణ అధ్యక్షులు జార్జ్, కౌన్సిలర్లు వెంకటరాజు, తులసీరాం, నాగరాజు, కాంగ్రెస్ నాయకులు రవి,శ్రీనివాస్, తాహేర్, కుతుబ్,యాదగిరి, సతీష్ రెడ్డి,శ్రీశైలం, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
अमर रहे, अमर रहे महात्मा गांधी, महात्मा गांधी।
బాపూజీ మహాత్మా గాంధీ గారు జన్మించి నూట యాభై ఐదు సంవత్సరాలు అయింది కాబట్టి ఆయన జన్మదిన శుభాకాంక్షలు భారతదేశ ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసిన అనంత కిషన్ గారు, ఆంజనేయులు గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మరి కౌన్సిలర్సు, పట్టణ అధ్యక్షులు, మార్కెట్ చైర్మన్, వైస్ చైర్మన్ మరియు కాంగ్రెస్ పార్టీ అభిమాన నాయకులు, మైనార్టీ సోదరులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి మహాత్మా గాంధీ చరిత్ర తెలియని వాళ్ళు లేరు. ఆయన చేసిన సేవలు భారతదేశానికి మరి తలమానికంగానే చెప్పొచ్చు. మరి అహింస లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, రక్త బొట్టు పడకుండా మరి స్వతంత్రానికి తీసుకొచ్చిన ఘనత మహాత్మా గాంధీ గారు. ఉప్పు సత్యాగ్రహం అని పెట్టి మరి ఆ రోజుల్లోనే ఆయన ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేస్తూ, ప్రజల బాగోగులు తెలుసుకుంటూ, ప్రజలు ఇలా ఉండాలి, దేశాన్ని ఇలా రక్షించుకోవాలి, దేశ ప్రజల ప్రాణాలను కాపాడాలి, తన ప్రాణాలు అడ్డుపెట్టి అట్లా మహానాయకులు చాలా ఉన్నారు. అందులో మహాత్మా గాంధీ ఎక్కువ చేసిన సేవ భారతదేశానికంటే ఆయనదే. మరి ఈరోజు మనం ఈ విధంగా ఉన్నాము, మన శాంతిగా ప్రశాంతత ఉన్నామంటే ఆయన చేసిన సేవలే. ఆ సేవలు ప్రతి ఒక్కరు కూడా మరవద్దు. పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళకు కూడా ఆయన మార్గదర్శనంలో నడిచి ఆయన స్ఫూర్తిదాయకం తీసుకొని ఈ రోజు కూడా మన దేశము, భారతదేశం కానీ వేరే దేశాలు కూడా ముప్పులో ఉన్నాయి. మరి ఆ ముప్పు నుంచి తొలగించాలంటే మన అందరం కూడా దేశ సేవలో ఉండాలి. ఎంతసేపు ఎవరి బతుకు వాళ్ళే, ఎవరి తిని వాళ్ళే, ఎవరు ఎవరు ఎవరికి అనకుండా మనం కూడా దేశంలో పుట్టినాం, దేశం కోసం ఇంత సేవ చేయాలి, అభిమానం అంటూ ఉండాలి. ఆత్మను చంపుకోకుండా అందరు కూడా మనం అందరం కూడా ఏకదాటిగా ఉండి దేశాన్ని రక్షించే బాధ్యత మన మీద పెట్టిపోయిన మహాత్మా గాంధీ గారు మహానుభావులు అందరూ కూడా. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన విషయం చూడండి, గాంధీ గారిని చంపింది మరి దేశం కోసం సేవ చేస్తే, ఇందిరాగాంధీ గారిని చంపింది దేశం కోసం రక్తము బొట్టు చివరి బొట్టు వరకు కూడా సేవ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాగే రాజీవ్ గాంధీ కూడా. ఇలా తరతరాలు చూస్తే దేశం కోసం మన నాయకులే బలైన కానీ వేరే పార్టీ వాళ్ళు బలి కాలేదు. కానీ ఈరోజు పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు, దాన్ని మనం తిప్పికొట్టాలి. మనలో ఉన్న శక్తిని, మనలో ఉన్న ఆలోచనని, కాంగ్రెస్ పార్టీలో ఉన్న బలాన్ని చూపెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు.
నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఇండస్ట్రీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు, అదేవిధంగా తోపాజీ అనంతకిషన్ గారు, జార్జ్ గారు, మరి మా కౌన్సిలర్స్, పార్టీ నాయకులకి, ప్రెస్ మీడియా వారి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు దేశవ్యాప్తంగా మహాత్మా గాంధీ జయంతి ఎంతో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. వారు చేసినటువంటి సేవలు మర్చిపోలేనివి. మరి మన మన రాష్ట్రానికి తెలంగాణ మరి కాంగ్రెస్ పార్టీ తరఫున వస్తున్నటువంటి నాయకులు ఎంతో అభివృద్ధితో మరి ఇలాంటి మహా రక్షించే విధంగా కృషి చేస్తున్న మహానుభావులు, మరి వారందరినీ కూడా మనము స్మరిస్తూ వారిని స్ఫూర్తితో మనం అందరం కూడా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ మరి జై తెలంగాణ.
పట్టణ ప్రజలకు, నియోజక నియోజక ప్రజలకు, జిల్లా ప్రజలందరికీ కూడా, యావత్ యావత్ భారతదేశానికి ఈరోజు ప్రపంచంలో ఆదర్శవంతమైన జీవితం గడిపి ఈరోజు ప్రపంచానికే ఒక ఆదర్శవంతమైన మహాత్మా గాంధీ గారి జన్మదినం సందర్భంగా సంగారెడ్డి పట్టణంలో మా జిల్లా అధ్యక్షురాలు టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి అధ్యక్షతన సంగారెడ్డి పట్టణ శాఖ జార్జ్ మాథ్యూస్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనమైన నివాళులు అర్పించడం. మరి వారికి మరి ఈరోజు మహాత్మా గాంధీ లేనిదే ఈ భారతదేశం లేదని చెప్పడానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. మరి ఈరోజు ఇండియన్ కరెన్సీలో చిరస్మరణీయుడిగా ఈరోజు ప్రతి ప్రతి నోటుపై మన మహాత్మా గాంధీని ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే ఈ భారతదేశానికి స్వాతంత్రం తెప్పించి ఇచ్చింది కూడా తుపాకీ లేని రాజ్యం, తుపాకీ లేకుండా ఈ భారతదేశానికి స్వాతంత్రం చేకూర్చి మనకిచ్చిన మహాత్మా మహనీయుడు, మహాత్ముడు అనే బిరుదు ఈ రోజు వరకు ప్రపంచంలో ఎవరికి రాలేదు. ప్రపంచ దేశాలలో కూడా యూకే, లండన్, యుఎస్ఏలో కూడా ఈరోజు గాంధీ నగర్, గాంధీ మార్గ్ అని పెట్టి దేశానికే ఆదర్శవంతమైన మహాత్మా గాంధీకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు మా నాయకుడు జగ్గారెడ్డి గారి నా నా సూచన మేరకు, వారి ఆదేశాల మేరకు ఈరోజు జిల్లాలో అన్ని కార్యక్రమాలు చే చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైన మా కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు, బలమైన కార్యకర్తల అండతో ఈ రోజు SANGAREDDY పట్టణం కాంగ్రెస్ పార్టీ బలమైన రీతిలో ఈ కార్యక్రమాలు చేపడుతున్నందుకు కాబట్టి SANGAREDDY పట్టణ ప్రజలందరికీ, యావత్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.